హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు PNR ఫ్యామిలీ డాబాలో నేను మీకు చూపించబోయేది ఏంటంటే టమాటా పప్పు అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉడికించి పక్కకు పెట్టుకోవాలి కందిపప్పుని. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని జ్యూస్ మొత్తం సపరేట్ చేసుకోవాలి. అలానే టొమాటోస్ కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా పొయ్యి వెలిగించుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గిన్నె అయితే ఇంతకుముందు పప్పు ఉడికించిందే ఫ్రెండ్స్, మళ్ళీ అందులోనే చేసుకోవచ్చు. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. అలానే కల్లులుప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. కల్లుప్పు వేసుకుంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. సో కల్లుప్పు వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. టొమాటో ముక్కల్ని బాగా మెత్తగా ఉడకనివ్వాలి. బాగా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా.
అలానే ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే పేస్ట్ చేసి పక్కకు పెట్టాం కదా, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకునే కంటే పేస్ట్ చేసి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందంట. సో నెక్స్ట్ కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి. అలానే ధనియాల పొడి కూడా కొద్దిగా వేసుకోవాలి. మొత్తం తిప్పుతూ ఉండండి అడుగంటకుండా. ఇప్పుడు చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇదైతే చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఆ జ్యూస్ని అయితే పక్కకు తీసుకోవాలి. అలానే సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు, చూసి టేస్ట్ చూసి. తిప్పుతూనే ఉండాలి, ఎక్కువ అడుగంటుతూ ఉంటుంది. మీకు నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో అయితే చెప్పాను అడుగంటితే కూర అస్సలు టేస్ట్ ఉండదని. సో అందుకనే ఎక్కువ తిప్పుతూ ఉండాలి. టమాటా ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉడికించి పక్కకు పెట్టిన కందిపప్పును కూడా వేసుకోవాలి. కందిపప్పు అయితే బాగా మెత్తగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇదైతే టమాటా పప్పు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మెత్తగా ఉడికించుకోవాలి, అప్పుడే ఎక్కువ టేస్ట్ ఉంటుంది.
లో ఫ్లేమ్లో అయితే ఉడికించాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం అడుగంటిపోతుంది. ఒకసారి ఉడికిందో లేదో చూసుకోండి మెత్తగా. టమాటా పప్పులో అయితే ఎక్కడా వాటర్ అయితే యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. ఓన్లీ టమాటాల్లో ఉన్న గుజ్జు మాత్రమే. టమాటాలు మెత్తగా ఉడికించాం కాబట్టి. PNR ఫ్యామిలీ ఢాబాలో అయితే ఫుల్ క్వాలిటీ ఫుడ్డే ఇస్తారు ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. టమాటా పప్పు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. Thanks for watching.